హెలికాప్టర్ ఎక్కినప్పుడు లేకుంటే ఫ్లైట్ ఎక్కినప్పుడు పారాషూట్లు అంటే మనకు ఒక బెలూన్ లాంటిది ఇస్తారు. అది వేసుకొని దూకేయచ్చు అనమాట. అయితే అలాగే తాడి చెట్టు ఎక్కినప్పుడు కూడా అలాంటిది ఒక బెలూన్ మనకి అటాచ్ చేసి సడన్గా ఏమైనా ప్రమాదం అయినప్పుడు దూకితే, కింద పడితే పడకుండా బెలూన్ కాపాడుతుంది, రక్షిస్తుంది. ఇది సీఎం గారు, మన తెలంగాణ సీఎం గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు వారికి అందచేశారు. అయితే నాదొక సలహా ఏంటంటే, అదేంటో చిన్న తాడి చెట్లను మన సైన్స్ ద్వారా పొట్టివిగా మార్చి ఆ పొట్టి తాడి చెట్ల నుంచి, అంటే ఇప్పుడు అంట్లు కట్టడం ద్వారా చిన్న చిన్న చెట్లకే మ్యాంగోలు వస్తున్నాయి, జామకాయలు కూడా వస్తున్నాయి. చిన్న పెద్ద మ్యాంగో ట్రీ ఎక్కాలంటే ప్రాబ్లం అయ్యేది. అయితే చిన్న మామిడి చెట్టుకే మామిడికాయలు వచ్చేటట్టు అంట్లు కట్టడం ద్వారా చేశారు. అలాగే తాడి చెట్లను కూడా అంట్లు కట్టే పద్ధతి ఇంకేదన్నా కనుక్కొని అవి చిన్నగా ఉండి వాటి నుంచి కల్లు ఉత్పత్తి అయ్యేలాగా చేస్తే బాగుంటుంది అని దీనిపైన పరిశోధన జరపాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి తెలియజేస్తున్నాను. Srivani Vaani Channel from Srivani alias Arundhati, lawyer, leader, journalist, singer, director, writer, Janaprabhanjanam. Thank you.